మీ మీద అనేక మార్లు పోలీసులు కేసులలో పెట్టినటువంటి సంఘటనలు ఉన్నాయి, ప్రభుత్వాన్ని వ్యతిరేకించినటువంటి సంఘటనలు కూడా ఉన్నాయి, వాళ్ళంతా కేసులు పెట్టారు. మరి అలాంటి సందర్భంలో మరి మీరు పార్టీ మీకు ఏ రకంగా సపోర్ట్ చేసింది, మరి ఇప్పుడు ఏ రకంగా మీరు సపోర్ట్ను ఆశిస్తున్నారు?
నేను 10 సంవత్సరాలు వాళ్ళతో పోరాడింది నిజమే, నేను ఎక్కడ భయపడింది లేదు. నా పైన పలుమార్ల దాడులు కూడా జరిగినాయి, నేను దేనికి భయపడలేదు. కారణం ఇగో ఈ కండవ, ఈ ధైర్యం, పార్టీ ఉంది. మా ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ముఖ్యమంత్రి, మా ముఖ్యమంత్రి వర్యులు మా గౌరవ రేవంత్ రెడ్డి అన్న గారు, మళ్ళీ చెప్తున్నా, 10 సంవత్సరాలుగా నేను పార్టీలు ప్రతిసారి సీఎం గారైనా కానీ, హోమ్ మినిస్టర్ గారు కానీ, పలు లేదు శ్రీనివాస్ గౌడ్ గారు కూడా ఒకసారి దళితులు దరిద్రులు అన్న రోజు కూడా తన మీద కూడా నేను అట్రాసిటీ కేసు నాచరం పోలీసులు పెట్టడం జరిగింది. అదే మాదిరిగా సాయన్న గారిని అవమానపరిచి ఆ రోజు ప్రభుత్వ లాంఛనంగా ఆయన అంత్యక్రియలు జరిగినప్పుడు కూడా నేను గొంతిప్పి ఆ రోజు కేసీఆర్ గారిని నిలదీయడం జరిగింది. దళిత ద్రోహి అని కూడా నేను ప్రెస్ మీట్ ఆయనకు స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఈ రకంగా నేను ఎవరికి భయపడలేదు. బాగా కారణం ఏంటంటే అన్న, పార్టీ మీద నమ్ముకున్నాను, పార్టీ నా వెంబడి ఉంది, ఆ పార్టీ ఇచ్చిన ధైర్యమే తోటి తప్ప నా సొంత ధైర్యం ఏం లేదు ఇందులో.